Hi andi, welcome to Shreyanshi's kitchen. ఈరోజు మన ఛానల్లో అయితే స్పెషల్గా maggie చూపించబోతున్నాను. Yippee or Maggi masala Maggi అనమాట. సూప్గా ఉండేటట్టు చేసి చూపిస్తున్నాను. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేడి చేయండి. ఆయిల్ హీట్ అవ్వగానే అందులో చిన్న చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేయండి. అవి ఫ్రై అయ్యాక కొద్దిగా ఒకటి లేదా రెండు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి వేయండి. అవి కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఆ తర్వాత కొద్దిగా ఫ్రై అయ్యాక వాటిని కలిపేసి నెక్స్ట్ అందులోకి టమాటోస్ యాడ్ చేయండి. టమాటోస్ అనేవి ఆప్షనల్ అండి, కానీ వేస్తే మాత్రం మంచి టేస్ట్ ఉంటుంది. ఆల్మోస్ట్ అసలు 99% టమాటాలు వేస్ట్ చేస్తేనే బాగుంటుంది. సో ఒకసారి అయితే ట్రై చేయండి. చిన్నగా కట్ చేసిన టమాటోస్ వేసాక అవి కొంచెం మెత్తబడ్డాక అందులోకి బఠానీ యాడ్ చేయండి. బఠానీస్ లేవు అని అనుకోకుండా మనకి షాప్స్లో 5 రూపీస్కి ఒక ప్యాకెట్ లాగా దొరుకుతాయి. సో అవి తెచ్చైనా వేయండి. నెక్స్ట్ కొద్దిగా సాల్ట్ యాడ్ చేయండి. అండ్ కారం కూడా మరీ ఎక్కువగా వేసుకోవద్దు, స్పైసీని బట్టి తక్కువగా వేయండి. చిన్న స్పూన్తో వేసుకోండి. ఎందుకంటే yippee are Maggi పిల్లల కోసం చేస్తాము, లేదా మనమైనా కూడా తింటే బాగా స్పైసీగా ఉంటే బాగోదు. సో ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ యాడ్ చేసుకొని బాగా కలిపేసేయండి. నెక్స్ట్ అందులోకి వాటర్ యాడ్ చేయండి. నేను ఇక్కడ 5 మ్యాగీస్ వరకు తీసుకున్నానండి, ప్యాకెట్స్ చిన్నవి. సో నేనైతే ఒక 2 కప్స్ వాటర్ యాడ్ చేశాను. సో మీరు కూడా దాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. వాటర్ అనేది కొంచెం బాయిల్ అవ్వనివ్వండి. బాయిల్ అవుతున్న టైంలో కొత్తిమీర యాడ్ చేసుకోండి. లాస్ట్కి కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే ఇక్కడ బాయిల్ అవుతున్నప్పుడే వేసాను, లాస్ట్కి వేస్తే మా పిల్లలు సరిగా తినరని. నెక్స్ట్ అవి వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు కొంచెం మరీ మసలాల్సిన పని లేదు, కొద్దిగా బబుల్స్ వచ్చిన టైంలో మనం ఏదైతే maggie వేసుకుంటామో అది అందులో యాడ్ చేస్తే సరిపోతుంది. అండ్ ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి మ్యాగీలో వచ్చే maggie masala ఇప్పుడు మాత్రమే యాడ్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందు యాడ్ చేస్తే టేస్ట్ అనేది బాగోదు, కారం వేసినప్పుడు వేయొద్దు. సో ఇలా మసిలేటప్పుడు మనం maggie యాడ్ చేశాక వేయండి. ఒక 2 are 3 minutes cook చేస్తే సరిపోతుంది. టేస్టీ టేస్టీ maggie ready అయిపోతుందండి. మరీ హెవీగా కుక్ చేస్తే చాలా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. సో అంతగా చేయొద్దు, జస్ట్ 2-3 మినిట్స్ చేస్తే సరిపోతుంది. మీకు హెవీగా గ్రేవీ కావాలి అంటే కొద్దిగా గ్రేవీ ఉన్నప్పుడే ఆఫ్ చేయండి. అసలు గ్రేవీ వద్దు అనుకుంటే గ్రేవీ మొత్తం ఇంకిపోయే వరకు 5 మినిట్స్ అలా కుక్ చేసుకోండి, గ్రేవీ ఉండదు. కానీ గ్రేవీ మసాలా కాబట్టి, గ్రేవీతో మసాలా ఈ maggie చేసుకుంటున్నాం కాబట్టి మనకి గ్రేవీ ఉంటేనే బాగుంటుంది. సో సూప్ లాగా ఉండాలి, సూప్ maggie అనమాట. మంచి టేస్ట్తో చాలా బాగా కుదిరిందండి. ఎవరికైనా నచ్చితే వీడియో అయితే లైక్ చేసి ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఎవరైనా ట్రై చేస్తే నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. రెసిపీస్ కూడా కామెంట్ చేయండి. Thank you.